హాయ్, హలో, నమస్తే. Welcome to B R K Women. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు public speaker and family counsellor Rajini Rama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hi.
Ma'am, అమ్మ కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది అంటారు. ఇదొక సామెతగా తీసుకుంటారు, అలాగే ఇదొక నానుడిగా కూడా తీసుకుంటారు. అంటే భార్య కడుపు చూడదంటారా, ఓన్లీ జేబునే చూస్తుందంటారా? దీనిపై మీ స్పందన ఏంటి?
పాతకాలంలో మాట ఇది. ఆహ్, అప్పుడు ఎక్కువగా అమ్మాయిలు ఉద్యోగాలు చేసేవారు కాదు గదా!
హ్మ్.
ఏమన్నా ఆశపడితే ఆశపడి ఉండొచ్చు. కానీ కడుపు చూడదని మాత్రం ఎక్కడా లేదు. అంటే ఏ కాలంలో కూడా మంచి, చెడు రెండూ ఉన్నాయి. అలాగే మంచి వ్యక్తులు ఉన్నారు. కొంచెం చెడ్డగా ఆలోచించే వ్యక్తులు ఉన్నారు.
అవును.
ఇప్పుడు డబ్బంటే ఆశ ఉన్నవాళ్ళున్నారు. డబ్బంటే అంతగా <smacks lips> అవసరానికి చాలులే అనుకునే వాళ్ళుంటారు.
హ్మ్.
ఇలా ఇది ఏది మంచే ఉంది, చెడే ఉంది అనేది లేదు. ఆ కాలంలోనే ఉంది, ఈ కాలంలో లేదు. ఈ కాలంలో ఉంది, ఆ కాలంలో లేదనేది కూడా లేదు. అన్ని విషయాలు, అన్ని రకాల వ్యక్తులు అన్ని కాలాల్లోనూ ఉన్నారు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే డబ్బాశ ఎక్కువ ఉన్నవాళ్ళు నువ్వన్నట్టు జేబు చూస్తారు.
హ్మ్.
చూడరని ఏం చెప్పను. అలా అని చెప్పి భర్తకి తిండి పెట్టరా అంటే హ్మ్, పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆహ్, నాకిప్పుడు ఒక అవసరం వచ్చింది. నాకు భర్త డబ్బివ్వలేదు. నాకు డబ్బు ఇవ్వకపోతే నీకు భోజనం పెట్టను అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ పెట్టకుండా మాత్రం ఉండరు. ఎంతైనా భార్య కదా! కోపంలో అంటుంది.
అవును.
తర్వాత పెడుతుంది.
హ్మ్.
అయితే పెట్టకపోతే ఆయన పెట్టుకొని తినొచ్చు గదా! అనే క్వెషన్ ఇప్పుడు ఈ కాలంలో అమ్మాయిలకొస్తుంది.
అవును.
భార్య పెట్టేదేంటి?
హ్మ్.
వండుకొని తినొచ్చు కదా! నీకొచ్చిందా లేదా క్వెషన్?
అవును.
<chuckles> కదా!
వచ్చింది.
అంటే ఎవరికైనా సరే వండుకొని తినొచ్చు.
<clears throat> హ్మ్.
కానీ భార్యాభర్తలు కలిసి జీవిస్తున్నప్పుడు, అంటే భార్యాభర్తలు అయినప్పుడు, భార్యాభర్తలుగా ఉంటున్నప్పుడు ఆహ్, ఆహ్, ఆ రెస్పెక్టు, ఆ ప్రేమ, ఆహ్, ఆ అభిమానం అనేవి ఇద్దరి మధ్యలో నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు భార్య అనేది ఒక ఏం చెప్పాలి? పాతకాలంలో అయితే ఉద్యోగాలు లేవు కాబట్టి ఇంట్లోనే ఉండి పిల్లలకి, భర్తకి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మంచి చెడ్డ అన్నీ చూస్తూ ఉండేది.
అవును.
చక్కగా టైంకి వండడం, పెట్టడం, ఆహ్, ఆకలేస్తుందా తిను, ఆహ్, కొంచెమే తింటున్నావు, అంత ఆకలిని ఎలా చంపేసుకుంటున్నావు, కొంచెం తింటే నీకు ఆరోగ్యం బావుండదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కొసరి కొసరి వడ్డించి ఆహ్, పెట్టే రోజులు మ కంప్లీట్‌గా ఉండేవి ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత కాలక్రమేణా ఆహ్, అభిప్రాయాలు మారిపోయి, అన్ని విషయాల పట్ల అవగాహన పెరిగిపోయి, ఆశలు పెరిగిపోయి, ఆహ్, ఆ ప్రయారిటీ అనేది తగ్గిపోయింది.
అవును.
ఏది ప్రేమ అనేది తగ్గిపోయింది.
అవును.
ఆహ్, కోరికలు, ఆశలు ఆ ప్లేస్‌లో వచ్చి కూర్చున్నాయి.
హ్మ్.
కాబట్టి డబ్బు ఇంపార్టెన్స్ ఎక్కువైపోయింది.
హ్మ్.
ఎక్కువైపోయి ప్రతీదీ డబ్బుతో, డబ్బుతో, డబ్బుతో. ఏది కావాలన్నా డబ్బుతో, ఏది కావాలన్నా డబ్బుతో.
హ్మ్.
దానివల్ల అయితే నేను భార్య జేబు చూస్తుందా అనే దానికి ఇంకో రకంగా కూడా చెప్పొచ్చు. చెప్పొచ్చు కాదు, ఇంకో రకమైన కారణం కూడా ఉంది. ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఆహ్, ప్రతీది గుర్తు చేయాలి భర్తలకి.
అవును.
ఇవాళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టాలి.
హ్మ్.
ఈరోజు వెజిటబుల్స్ తేవాలి. ఈరోజు గ్రోసరీస్ తేవాలి.
హ్మ్.
ఆహ్, రేపు బాబుదో, పాపదో బర్త్‌డే ఉంది. లేకపోతే పండగ, పూజ ఏదో ఉంది. బయటికెళ్ళి బట్టలు తేవాలి, సామాన్లు తేవాలి.
హ్మ్. హ్మ్.
ఎన్నో ఉంటాయి. అవన్నీ ఆయన పట్టించుకోడు.
అవును.
లేకపోతే నువ్వెళ్ళి తెచ్చుకో అంటాడు.
హ్మ్.
లేకపోతే చాలీ చాలని డబ్బిస్తాడు.
హ్మ్.
ఇచ్చినప్పుడు లేకపోతే నా దగ్గర లేవని అబద్ధం ఆడతాడు. మేబీ అతను తన అవసరాలకి వేరే దానికి ఉంచుకోవచ్చు.
హ్మ్.
లేకపోతే అతనికి ఏ సిగరెట్‌లు అలవాటో ఉండొచ్చు. ఇంకా చెప్పాలంటే వేరే వేరే అలవాట్లు కూడా ఎవరికి ఏమైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును. హ్మ్.
కానీ ఓ ఓ ఉంటే అనుకుని మనం మాట్లాడదాం.
హ్మ్.
ఉన్నప్పుడు భార్య ఖచ్చితంగా జేబు చూస్తుంది.
అవును.
చూడాలి కూడా.
అవును.
చూడాలి.
అట్‌లీస్ట్ పిల్లల కోసమైనా కొంచెం పొదుపనేది చేయాలి.
ఆ! నా చూడాలి.
హ్మ్.
ఇప్పుడు డబ్బు తన దగ్గర పెట్టుకుని కూడా ఇంటికి ఇవ్వకుండా తనేదో వేరే వేరే అలవాట్ల కోసం వాడుతున్నాడు.
<clears throat>
లేకపోతే మ దాచిపెట్టుకుంటాడు. అతనికి కూడా ఏమైనా స్వార్థం ఉందేమో! ఇలాంటిదేమన్నా ఉంటే ఇల్లు నడవదు కదా!
అవును.
అలాంటప్పుడు భార్య ఆహ్, డబ్బులుండి కూడా ఇవ్వట్లేదని అన్నప్పుడు భర్త జేబులో చేయి పెట్టి డబ్బులు తీసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఒక భార్యగా ఆవిడకి హక్కు ఉంటుంది.
అవును.
అయితే నేను దీనికి చెప్పేదేంటంటే, అలా గనక డబ్బు ఉందా లేదా అతని జేబులో అని చూసినప్పుడు, ఎంత ఉంది అని తెలుసుకోవాలని అనుకున్నప్పుడు ఆహ్, చూసిన తర్వాత ఆహ్, తనేం చేయాలి?
హ్మ్.
భర్తకి చెప్పాలి. డబ్బు నీ దగ్గర నేను చూశాను, ఉంది కదా! ఎందుకు లేదని చెప్పావు?
హ్మ్.
లేకపోతే ఎందుకు తక్కువిచ్చారు అని అడగ అడగొచ్చు.
అవును.
గొడవొద్దు.
హ్మ్. అడిగే హక్కుంది.
మంచితనంగా ఆ హక్కయితే ఉంది.
హ్మ్.
ఎందుకు? కుటుంబం కోసం, పిల్లల కోసం, అట్లా ఈవెన్ తన కోసం కూడా కావచ్చు.
అవును. హ్మ్.
ఇప్పుడు తనకేమైనా బట్టలు పాతవయిపోయాయి. ఏమన్నా రెండు చీరలు కొనుక్కోవాలి, రెండు డ్రెస్సులు కొనుక్కోవాలి.
అవును. <clears throat>
ఆహ్, ఇలాంటివేవో ఉంటాయి అవసరాలు.
హ్మ్.
ఉన్నప్పుడు అతను అసలు దేనికి సరిగ్గా ఇవ్వకుండా కటాకట్టిగా ఇంటికి ఇంతే, ఇంతే అనిస్తే అది నడవదు.
హ్మ్.
అలాంటప్పుడు ఆవిడ ఎంక్వైరీ పరంగా చూడొచ్చు. చూసిన తర్వాత నేను చూశానని చెప్పటం అనేది మంచి పద్ధతి. చూశాను, నాకు తెలిసింది. మరి అవసరాలకు సరిపోవట్లేదు గదా! ఇవ్వచ్చు కదా! అప్పుడు అతను గొడవ పెట్టుకోవచ్చు. నువ్వు నాది ఎందుకు చూసావు అని.
హ్మ్.
ఎందుకు చూశాను అంటే తెలుసుకోవడం కోసం చూశాను. నేనేం తీసుకోలేదు కదా! ఓకే. సెకండ్, నేను నాకు చూశాను డబ్బులున్నాయి గదా! ఆ సమయంలో నువ్వు ఎక్కడో ఉన్నావు. ఏ బాత్రూమ్‌లో ఉన్నావు, లేకపోతే బయటికెళ్ళావు. నాకు ఆ సమయంలో గ్యాస్ సిలిండర్ వాడికి డబ్బు ఇవ్వాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంటికొస్తాడాయన. గ్యాస్ ఇవ్వటానికి ఆయనొస్తాడు.
అవును.
మరి ఆ గ్యాస్ అతనికి నేను ఇవ్వాలి. ఆహ్, లేకపోతే సడెన్‌గా ఏ హ్మ్, ఎవరైనా చందాల వాళ్ళు ఎవరైనా రావచ్చు.
హ్మ్.
ఏ పూజకో ఏదో ఒక రెండు వందలు ఇవ్వండి, మూడు వందలు ఇవ్వండి చందాల కోసం రావచ్చు. ఆ సమయానికి ఆయన ఇంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
సో, నేను తీసుకునే రైట్ నాకుంది.
అవును.
ఇప్పుడు కొన్ని పరువుకు సంబంధించిన విషయాలుంటాయి.
హ్మ్.
ఒక ఒక ఏరియాలో మనం ఉంటున్నప్పుడు చందాలకొస్తారు. మనం ఏమి ఇవ్వలేదు.
అవును.
మా ఆయన ఇంట్లో లేడండి, చిల్లర లేదని గలీజు కారణాలు ఇప్పటికీ కూడా కోటీశ్వరులు కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు కొంతమంది. అందరిని అనట్లేదు. ఉండి కూడా వంద రూపాయలు లేవని అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఆహ్, మా ఆయన లేడు, మా కొడుకు లేడు, చిల్లర లేదు ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారు. అది తప్పది.
అవును. హ్మ్.
సో, అది ప్రెస్టేజ్‌కి సంబంధించిన ఈ విషయంగా ఆడవాళ్ళు కూడా తీసుకుంటారు.
<clears throat> హ్మ్.
ఈవిడన్నీ ఆయన్ని అడిగే చేస్తుంది, అంత మాత్రం డబ్బులు లేవా అనే మాట చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు.
అవును.
సో అది కూడా తను కొంచెం ప్రెస్టేజ్గా తీసుకుని ఏం పోయింది మా ఆయనే కదా అని చెప్పి పర్సులో నుంచి ఒక రెండు వందలు తీయచ్చు. తీసిన తర్వాత నాకు హక్కు ఉంది కదా అని చెప్పి చెప్పకుండా ఉండకూడదు. ఎంత హక్కున్నా సరే ఒకసారి తీసుకుంటాను నీ పెన్ను అని నేను నిన్ను అడిగి తీసుకోవటం అనేది మంచి పద్ధతి.
హ్మ్.
మర్యాద మర్యాద.
అవును. అవును. హ్మ్.
నాకు నువ్వు బాగా కావాల్సిన చుట్టాలమ్మాయివి, మానమ్మాయే కదా అని గబుక్కుని లాక్కుంటే అది బాగుండదు, ఏంటి కూడా అని నువ్వు అనుకోవచ్చు. ఒక ఒక చిన్న మర్యాద అనేది పాటించుకోవాలి ఎవరమైనా. అలా భర్త దగ్గర నువ్వు తీసుకున్నా నీకు హక్కు ఉన్నా సరే నువ్వు వెంటనే నువ్వు ఇంట్లో లేవు, లేకపోతే బాత్రూంలో ఉన్నావు, ఆ సమయంలో వాళ్ళు వచ్చారు, తీసుకోవాల్సి వచ్చింది, నేను తీసుకున్నాను అని చెప్పి తీసుకున్నాను తీసుకున్నానని చెప్పి చెప్పటం అనేది మంచి పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఇలా కనుక చేసినట్టయితే భార్య జేబులు చూస్తుంది అనే చెడ్డ పేరు రాదు.
హ్మ్.
ఎందుకు తీసుకున్నావు, నీ ఇంట్లో అవసరాలకు తీసుకున్నావు, గ్యాస్ సిలిండర్ అతనికి ఇవ్వటానికి తీసుకున్నావు, ఇలాంటి అవసరాలకి ఇవన్నీ ఇంటి అవసరాలే కదా.
<coughs> అవును.
మరి నా కోసం తీసుకుని నేను వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోలేదు కదా.
హ్మ్.
కాబట్టి నువ్వు అలా ఏదన్నా వాగ్వివాదం వస్తే ఇలా ఇలా తను డిఫైన్ చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
హ్మ్.
అంతేగాని నువ్వు ఇవ్వకుండా దాచిపెట్టుకున్నావు, అవన్నీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు, ఇక్కడ ఎలా తీరుతుంది, నాకు డబ్బు కావాలి అని గొడవ చేస్తే ఆ గొడవ చిన్నది పెద్దదవుతుంది, అది క్లియర్ అవ్వాల్సిన విషయం కొంచెం టైట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇంత డీప్గా ఎప్పుడు మాట్లాడుకోవచ్చు అని అంటే ఏదన్నా కాస్త వయసు మళ్ళీపోయి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏదన్నా కొద్దిగా ఫ్రీగా మాట్లాడుకోవచ్చు.
<coughs> హ్మ్.
అప్పుడు ఒకళ్ళ గురించి ఒకళ్ళకి బాగా తెలుస్తుంది, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి ఒక ప్రేమ క్షమ అనేవి బాగా పెరిగి ఉంటాయి ఆ ఏజ్లో.
హ్మ్. హ్మ్.
అంతగా తప్పు పట్టే వయసులు కావు. కానీ పచ్చిగా సంసారాల్లో ఉన్న వయసుల్లో పిల్లలు ఎదుగుతూ ఎదుగుతున్న సమయాల్లో ఇలాంటి వాదనలకి దిగితే కూడే కూడే కాపురం చెడిపోయింది అంటారు కదా, అలా జరుగుతుంది.
<coughs>
ఇంకా అమ్మ ఆకలి చూస్తుంది, కడుపు చూస్తుంది అని అంటే దీనికి కూడా నేను చెప్తా.
హ్మ్.
ఓకే, పుట్టిన దగ్గర నుంచి ఆ అమ్మాయి అన్నం పెట్టింది కాబట్టి ఆ మాట వచ్చింది.
హ్మ్.
అమ్ కొంతమంది అమ్మలు కొడుకులు జేబులు చూసిన వాళ్ళు లేరా?
<coughs> జేబులు చూస్తారు. ఖచ్చితంగా.
ఇంకా చెప్పాలంటే భార్య బయట నుంచి వచ్చింది, భార్యకు అసలు ఏ హక్కు లేదు, నాదే మొత్తం, నా తర్వాతే ఏదైనా, నాకన్నానా అనుకునే తల్లులు ఉన్నారు.
ఉన్నారు కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చూపిస్తాను కూడా.
అవును. అవును. <coughs>
అంటే తల్లికి అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్.
కానీ ఇలా అనుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ఒక అన్నమే పెడుతుందా తల్లి, ఇది జేబు చూడదా అనే విషయానికి నేను చెప్తున్నాను.
హ్మ్.
ఇక్కడ ఇంకో విషయం, అలా తీసుకుంటే కూడా తీసుకున్నాను బాబు అవసరానికని చెప్పాలి, అది మర్యాద. కొడు కొడుకైనంత మాత్రాన మర్యాద పాటించరా?
అవును. హ్మ్. అవును.
ఎవ్వరికైనా ఈ భూమి మీద రెస్పెక్ట్ అనేది ఉంటుంది, అది ఎవరైనా సరే, ఏ వయసు వాళ్ళైనా సరే.
హ్మ్.
పెద్దవాళ్ళు వచ్చి చిన్నవాళ్ళకి ఏంటి రెస్పెక్ట్ చేసేది?
అనే భావన ఉండనే ఉండకూడదు.
హ్మ్.
పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళకి వాళ్ళకి ఇవ్వవలసినంత మోతాదులో వాళ్ళకి ఇవ్వాల్సిన పద్ధతిలో ఇచ్చి తీరాల్సిందే ఆ మర్యాద అనేది.
హ్మ్.
ఎందుకు అనంటే మరి మీరేం మీ దగ్గర మేము ఏం నేర్చుకోవాలి? నువ్వు అలా ఉంటే నువ్వు మర్యాద ఇవ్వటం నే నే నువ్వు చేస్తే అది నేర్చుకుని చిన్నవాళ్ళు నీకు మర్యాద ఇస్తారు కదా.
అవును.
అంటే ఇది మొదటి నుంచి ఉండాలి. పెద్ద అయిన తర్వాత అయినా సరే కొంతమందికి ఉండదు.
హ్మ్.
నువ్వు అలా బిహేవ్ చేసినప్పుడు కొడుకు కూడా ఇంకో రకంగా బిహేవ్ చేస్తాడు, అంతే కదా. నువ్వు ఎంత నువ్వు నువ్వు ఇంట్లో ఇచ్చేది మర్యాద నువ్వు అనుకుంటే అతనికి కూడా అలాగే ఉంటుంది.
అవును.
మా అమ్మాయి కదా ఇంట్లో ఇచ్చేది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఎటువంటి పరిస్థితికైనా దారి తీయచ్చు. ఏదైనా సరే ఒక మాట విసరటం కానీ, ఒక పని చేయటంలో కానీ, ఏదైనా సరే తీసుకుంటే అక్కడ కనిపిస్తుంది అది.
హ్మ్.
అందుకని ఎవరైనా సరే ఒక చిన్న రెస్పెక్ట్ అనేది పాటించాలి. అది మర్యాద.
హ్మ్.
బాబు తీసుకున్నాను నాయన, నాకు అవసరం పడింది అని తీసుకున్నానని చెప్పు.
హ్మ్.
తీసుకు తీసుకోనా నాకు అవసరం పడింది అనాల్సిన పని కూడా లేదు. తీసుకోండి. అబ్బాయి ఉంటే బాబు కొంచెం డబ్బు అవసరం ఉంది, టీ నాన్న కొద్దిగా అవసరం పడింది అని అడిగే రైట్ ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఆడవాళ్ళు జేబు చూస్తున్నారు అనంటే ప్రతి చిన్నదానికి ఒక క్లచ్ కొనుక్కోవాలన్నా, ఒక రబ్బర్ బ్యాండ్ కొనుక్కోవాలన్నా ప్రతి ఒక్కదానికి వాళ్ళను ఆహ్, అడగాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాం. సో, అలాంటప్పుడు మన మన దగ్గరే పెట్టుకుంటే తప్పేముంది?
దానికి అడగకుండానే వాళ్ళే కొంత ఇవ్వాలి.
హ్మ్.
ఇచ్చినా కూడా సరిపోకపోనప్పుడు కానీ, అసలు ఇవ్వనప్పుడు కానీ ఇలా చేయొచ్చు.
హ్మ్. మంత్లీ ఇంత హ్మ్.
కానీ చెప్పాలి, అది మర్యాద.
అవును. అవును.
లేకపోతే ఏమన్ ఏమొస్తుందంటే అక్కడ ఐదు వందలు తీస్తే వెయ్యి తీసామని అనొచ్చు రేపు పొద్దున.
అవును. అంటే వాళ్ళే వాళ్ళిద్దరి మధ్య అండర్‌స్టాండింగ్‌తో అంటే నెలకు ఇంత ఆహ్, ఖర్చులకు నీకిస్తాను అనేసి వాళ్ళు అట్లా పెట్టుకొని చేస్తే బావుంటుంది.
కొంతమంది ఇవ్వరు.
అవును.
అసలు అరిచి గీ పెట్టినా సరే నువ్వు రూపాయి కూడా ఇవ్వరు. జీవితం ముగిసిపోతుంది కానీ పెళ్ళానికి ఒక రూపాయి ఇవ్వడు.
హ్మ్.
మరి అట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? అలాంటప్పుడు కూడా భార్యలు జేబులు చూస్తారు.
అవును.
అది ఎవరు తయారు చేశారు వాళ్ళని అలాగా?
హ్మ్.
ఆ భర్తలే కదా.
అవును.
కాబట్టి మన వేలుతో మనమే కన్ను పొడుచుకుంటున్నాం అని ప్రతి మగవాడు తెలుసుకోవాలి.
హ్మ్.
మినిమం ఎంతో కొంత ఆవిడకి ఖర్చులకి ఇవ్వండి అంటే కొంతమంది మగవాళ్ళు ఏం చెప్తారంటే, ఇంటి ఖర్చులకి ఇస్తున్నాం కదా, నువ్వే చెప్తున్నావు ఇంటి ఖర్చులకని, ఆ అమ్మాయికి ఎక్కడ మిగులుతాయి అవి?
హ్మ్. హ్మ్.
ఆ వయసు ఏదైనా కానీ.
అవును.
కొంతమంది పెద్ద వయసు వచ్చిన స్త్రీలు కూడా ఎదుర్కొంటున్నారు రూపాయి చేతిలో ఆడక.
హ్మ్.
ఎన్నో అవసరాలు ఉంటాయి ఆడవాళ్ళకి.
హ్మ్.
ప్రతిదానికి బజార్కి వెళ్ళిన తర్వాత పది రూపాయలు ఇవ్వండి దానికి కొంటున్నాను, ఒక యాభై రూపాయలు ఇవ్వండి దానికి ఇవ్వ, మొగుడు తనే తీసిస్తుంటాడు అక్కడ.
హ్మ్. <clears throat> అవును.
ఈవిడ బేరం చేసి నాణ్యత చూసి ఏరి ఎన్ని కావాలో జాగ్రత్తగా అన్నే కొని బ్యాగ్లో పెట్టి పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకుని స్కూటర్ మీద కూర్చొని ఇంటికి రావాలి.
హ్మ్. అవును.
డబ్బులు మాత్రం నువ్వు ఇస్తావే, అదనమాట.
హ్మ్.
అంటే తన పనికి ఉపయోగిస్తాడు. తన పెత్తనం తనకి కావాలి.
హ్మ్.
అలాగే ఆహ్, త తల్లులు ఆళ్ళ తల్లుల గురించి మనం చెప్తున్నాం. తల్లుల గురించి చెప్పినప్పుడు నేను చెప్పినట్టు అవసరానికి అడగొచ్చు.
హ్మ్.
నాన్న కొంచెం ఇవ్వు అని అన అనొచ్చు. లేదు ఆహ్, అతను ఆ సమయానికి లేకపోతే తీసుకుంటే సేమ్ తీసుకున్నాను నాన్న అని చెప్పొచ్చు.
హ్మ్.
కొడుకులు కొంతమంది అమ్మ చెప్పాలా అంటే యెస్ చెప్పాలంటా నేనైతే. అది నీ మీద మంచి అభిప్రాయాన్ని కలిగిస్తది. సరే ఒకసారికి ఏమనిపించదు. రెండు సార్లకి ఏమనిపించదు.
హ్మ్.
మూడు సార్లకి ఏమనిపించదు. పది సార్లకి ఏమనిపించదు. ఆ తర్వాత ఏమవుతుంది అది అలవాటుగా మారుతుంది. మ అవసరమైనప్పుడల్లా చేయి పెట్టుకుంటాం, తీసుకుంటాం.
అవును.
కొన్ని కొన్నిళ్ళల్లో ఏమవుతుందంటే ఆహ్, అతను అనుకోవచ్చు అమ్మ తీసుకుందేమోలే అని కొద్ది రోజులు.
హ్మ్.
ఎప్పుడైనా పరిస్థితి వక్రిస్తే అది కోడల మీదకెళ్ళిపోవచ్చు, ఇంట్లో ఉన్న పిల్లల మీదకెళ్ళిపోవచ్చు.
హ్మ్.
కొద్ది రోజులయ్యాక అమ్మ డబ్బులేమన్నా తీసుకున్నావా అని అడగటం ఖచ్చితంగా మొదలుపెడతాడు కొడుకు.
అవును. హ్మ్.
అప్పుడు తల్లి ఏం చేస్తుంది, నన్ను అడుగుతాడా అని ఒక మంట బయలుదేరుతుంది.
హ్మ్.
మొన్నటి వరకేమో నువ్వు చెప్పక్కర్లేదన్నాడు, పర్లేదమ్మా అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఇలా అంటున్నాడు. అంటే అదొక అలవాటుగా మారినప్పుడు ఆవిడ ఎంతైనా తీసుకోవచ్చు.
హ్మ్.
అప్
ఒకవేళ అడిగిన కోపంలో కోడమిల్ కోడల మీద పెట్టేస్తే?
కోడల మీద ఏమో ఆమె భార్య తీస్తుందో, పిల్లలు తీస్తారో నన్నంటావేంట్రా?
అవును.
అప్పుడు నిజంగా ఆ అమ్మాయి తీయదు.
హ్మ్.
అసలు ఆ అమ్మాయికి అవమానం కదా!
అవును.
ఇప్పుడు ఆ రోజు నుంచి ఖచ్చితంగా థౌసండ్ పర్సెంట్ అతని అభిప్రాయం భార్య మీదకే మళ్ళుతుంది.
అవును.
ఇంకా ఎప్పుడు డబ్బులు లేకపోయినా భార్య తీసిందనుకుంటాడు. ఇంకో అనుమానం కూడా వస్తుంది.
హ్మ్.
అసలు ఇన్ని రోజుల నుంచి మా అమ్మ తీస్తుందనుకుంటున్నాను, మా ఆవిడే తీస్తుందేమో!
హ్మ్.
లేదా మా పిల్లలు తీస్తున్నారేమో!
అవును.
దురభిప్రాయం ఏర్పడిపోతుంది. కాబట్టి ఎవరు తీసినా సరే తీసుకున్నాను ఇంత, ఎంత తీసుకున్నా అంత అని చెప్పాలి. ఆటోమేటిక్‌గా అతను పర్స్ చూసుకుంటాడు. లెక్క పెట్టుకుంటాడు.
హ్మ్.
ఆహా! నిన్న ఇంత ఉండాలి కదా! ఐదు వందలు తీసానన్నారు. ఆహ్, ఐదు వందలు తగ్గింది. Yes correct. అంటే ఆహ్, ఆహ్, అది కన్ఫర్మేషన్ అనేది ఒకటి ఉండాలి. ఉంటుంది. లేకపోతే ఇంకొకళ్ళ మీదకి వెళ్ళే ఛాన్స్ ఉంది. అంత మాత్రం చేత తల్లి కడుపే చూస్తుంది. నీకు యాభై ఏళ్ళు వచ్చినా అమ్మ వండి పెడుతుందా? ఆ! పెట్టదు.
లేదు. హ్మ్.
నీకు వంద ఏళ్ళొచ్చినా వండి పెట్టేది నీ భార్యేనయ్యా.
అవును.
నువ్వు భార్య గనక బతికుంటే మీరిద్దరు సక్రమంగా కాపురాలు చేస్తే. నీ మీ నీ నీ తల్లి మహా అయితే ఇరవై ఏళ్ళో, ఇరవై రెండేళ్ళో, పాతికేళ్ళో పెట్టొచ్చు గాక.
హ్మ్.
మిగతా జీవితం అంతా కూడా భార్యే నీకు వండి పెట్టాలి.
హ్మ్.
ఆవిడే నీకు వండి పెడుతుంది. నువ్వు ఎంత ఈ రోజుల్లో వంట నేర్చుకుని ఆహ్, వంటొచ్చిన మగోడు ఉన్నా సరే, భార్యే వండి పెట్టే సాంప్రదాయం మనది.
హ్మ్.
కాబట్టి భార్య కడుపు చూడదు, ఆహ్, తల్లి జేబు చూడదు అనేది అసలు లేనే లేదు.
హ్మ్. అవును.
అవసరం పడితే తల్లి తీసుకోవచ్చు, భార్య తీసుకోవచ్చు. తీసిన వెంటనే ఇలా చెప్పుకుంటే దురభిప్రాయం అనేది, అపోహలనేవి కలగవు.
హ్మ్.
కాబట్టి అది కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్ కాదు.
Okay. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్ అందించారు.
Thank you.